హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం పిల్లలకి ఈవినింగ్ టైంలో ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. మనము ఆలుతో ఎన్నో రకాలైన స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అలాగే అదే ఆలుతోటి ఇక్కడ నేను కొంచెం వెరైటీగా ఈజీగా ఈ స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. ఇది ఒక్కసారి చేసి చూడండి, తప్పకుండా పిల్లలకి చాలా నచ్చుతుంది. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఈవినింగ్ టైంలో ఇది the best snack అని చెప్పొచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీని ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 పొటాటోస్ని తీసుకున్నాను. వాటిని మనం ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక కప్పు వరకు నేను బియ్యం పిండిని తీసుకున్నాను. అది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కారం ఏది కూడా యాడ్ చేయమండి. ఈ కంప్లీట్గా చిల్లీ ఫ్లేక్స్ తోటి స్నాక్ ఐటమ్ ఉంటుంది. ఇవి కొద్దిగా వేగాక మనం ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా మనకి మంచి బాయిలింగ్కి రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిలింగ్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇలా బాయిలింగ్ వచ్చాక దీంట్లోకి మనం కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకుని వేసుకున్న తర్వాత మనము ఈ బియ్యం పిండిని ఇలా మిక్స్ చేస్తూ వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసుకొని ఈ వాటర్లో మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొద్దిగా చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం పొటాటోస్ని ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా పొటాటోస్ని స్మాష్ చేసుకొని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనము ఈ బియ్య పిండిని అలాగే పొటాటోస్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం బియ్య పిండిని ఎందుకు వేసుకున్నామంటే మంచి క్రిస్పీనెస్ అనేది యాడ్ చేస్తుంది. అలాగే మనకి రోల్స్ చేసుకుని కూడా ఈజీగా ఉంటుంది, చక్కగా బైండింగ్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో ఈ ఆలుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం నగెట్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను, అంటే సిలిండర్ షేప్లో. మీకు ఏది కావాలన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కురుకురే షేప్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు కంప్లీట్ స్టిక్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు బాల్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ షేప్లో ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ మనం ముందుగా చేతికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆలుని ఇలా తీసుకొని మనం ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇది చేతికి ఏమాత్రం కూడా అంటుకోదండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉండకూడదు, మీడియంగా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే బయటికి మాడిపోతుంది కానీ లోపల మాత్రం అలానే ఉంటుంది. ఇలా మనము వీటిని వేయించుకోవాలి. ఇది మనకు కొద్దిగా టైం పట్టొచ్చు, కానీ ఇదే ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మనము టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే, ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేనైతే టమాటో కెచప్ వేసుకొని వీటిని తినేస్తున్నాము. మా ఇంట్లో వాళ్ళకి ఈ స్నాక్ ఐటెం చాలా చాలా ఇష్టం, అంత ఇష్టంగా తింటాము. మరి వీడియో కంప్లీట్గా చూసారు కదా, మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అస్సలు రిస్కీ ప్రాసెస్ కాదండి, ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలాంటి స్నాక్ ఐటెం. ఇలా చల్ల చల్లని వర్షంలో వేడి వేడిగా ఇలాంటి స్నాక్ ఐటమ్స్ ఉంటే అంతే కదా, ఎంత బాగుంటుందో కదా. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో మాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.